బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్లు కూడా కేసీఆర్ అనేది ఆయనకు అనుమానం ఎక్కువ కదా. కేసీఆర్కు అనుమానం పుట్టినాకనే కేసీఆర్ పుట్టిండు.
మీ ట్యాపింగ్ విషయంలో, మీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రధానంగా అంటే ఎవరిని, అంటే మీకు ఎప్పుడు ఈ అనుమానం వచ్చింది, తర్వాత ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయినాయి?
ఇప్పుడు ఫోన్ ట్యాప్ అయిన విషయం అందరికీ తెలుసు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం రోజు ఎవరన్నా మామూలు కాలు మీరు మాట్లాడుకున్నారు, రేపు మామూలు కాలు మీ మీడియా మిత్రులు అన్నా మామూలు మీ మీడియా యాజమాన్యం మామూలు కాలు మాట్లాడుకున్నారా? అయితే వాట్సాప్, అయితే సిగ్నల్, అయితే ఫేస్ టైం, అంతే తప్ప మీరు వేరే మాట్లాడుకున్నారు? ఎవరు మాట్లాడుకోలేదు. ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. కేసీఆర్ ప్రభుత్వంలో ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. మీరు మాట్లాడుకున్నారు చెప్పండి, మీ కెమెరా మాట్లాడుకున్నారా? భార్యతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, కొడుకుతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, ఇంకెవరు ఆఫీసర్తో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, లేకుంటే సిగ్నల్, లేకుంటే వాట్సాప్ కాల్. ఆ వాట్సాప్ కాల్ కూడా ట్యాప్ చేసినాడు ట్యాప్ చేసినాడు. బట్ ఇంత మూర్ఖత్వం జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కేసీఆర్ కేసీఆర్ కొడుకు ఎందుకు నోటీస్ ఇస్తలేదు? రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎందుకు నోటీస్ ఇస్తలేదు? ప్రభాకర్ రావు అనే వ్యక్తికి రాచ మర్యాద లేంది. దీనికి అంతటి కారణము వీళ్ళే. వీళ్ళని కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది. మాకు నోటీస్ చేయడం కాదు, మమ్మల్ని ఈ ఎవిడెన్స్ కోసము స్టేట్మెంట్ కోసం పిలవడం కాదు. మేము ఉపయోగం ఎక్కడికైనా వస్తాం, మేము హండ్రెడ్ పర్సెంట్ వస్తాం. మేము రెండు మార్కెట్ తీసుకోవద్దా తీసుకోపోండి. కేసీఆర్ అనే వ్యక్తి సర్వ కేసీఆర్ కేసీఆర్ కుటుంబము తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు.
మీకు ట్యాపింగ్
కాళేశ్వరం విషయంలో సర్వనాశనం చేసిర్రు. తెలంగాణ అప్పటికైనా ఎత్తులు పెట్టావా? ఆయన అన్నాడు కదా, అందరు ఏరో కొంతమంది చేసిన ఆయన ఒప్పుకున్నాడు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ప్రభాకర్ రావు అనే వ్యక్తి అమెరికా నుంచి ఇండియాకి వచ్చినప్పుడు కేసీఆర్ కొడుకు అమెరికాకి ఎందుకు పోయిండు? ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఇండియాకి వచ్చే ముందు కేసీఆర్ కొడుకు అమెరికాకు ఎందుకు పోయిండు? ఇద్దరి మధ్య ఏం జరిగింది? అమెరికాలో ఏం జరిగింది? ఏం కలిసి మాట్లాడుకున్నారు? ఈయన అమెరికాకు పోయినా కానీ ఆయన వచ్చేందుకు సరెండర్ అయ్యాడు.
కానీ అప్పుడు
కాబట్టి ఇవంతా కూడా ఇదంతా కూడా గ్యాంబ్లింగ్ అంతే, అంతా కూడా గ్యాంబ్లింగే.
కానీ అప్పుడు బీజేపీ బీఆర్ఎస్
ఇప్పుడు నోట్లు పెడితే ఏం ఏం చేయాలని ప్రభాకర్ రావు అంత నాశనం చేసింది ప్రభాకర్ రావు. ఎవరు తెలుసు? మీకు తెలుసు, మాకు తెలుసు. వంద సార్లు అయిపోయినా నేను సీఎం ఆఫీస్లో ప్రభాకర్ రావు మొత్తం సర్వనాశనం చేస్తున్నా అని చెప్పి ప్రభాకర్ రావు డ్యూటీలో ఉన్నప్పుడే నేనే చెప్పిన. ఇవాళ అంతెందుకు, ఈ దొంగ పేపర్ లీకేజ్ అని చెప్పి పేపర్ లీకేజ్ అని చెప్పి నన్ను అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు నా దగ్గరకు వచ్చిన పోలీస్ ఆఫీసర్ ఎంత మూర్ఖత్వం అంటే, నేను ఇంటికి వచ్చి నా డ్రెస్ మార్చుకున్న తర్వాత నైట్ డ్రెస్ వేసుకొని బయటకు వచ్చిన తర్వాత అప్పటిదాకా పోలీసులు ఏమన్నా నేను నేను హైదరాబాద్ నుంచి కర్ణాటక మా అత్త ఫిఫ్త్ డే ఉంటే నేను వచ్చిన తర్వాత నేను డ్రెస్ వేసుకొని వచ్చినా ఏమనలే.
అన్న కొంచెం వెనక జరిపే అయినను
అప్పటిదాకా పోలీసు వాళ్ళు నాతో ఉన్నారు. నేను ఇంట్లోకి పోయి డ్రెస్ మార్చుకొని వచ్చిన తర్వాత నా దగ్గర ఉన్న పోలీస్ ఆఫీసర్ ఏమన్నాడు, ఫోన్ చేసి సార్ నైట్ డ్రెస్ వేసుకున్నారు సార్ పట్టుకపోన్నాడు.
అయినను
ఈ పోలీస్ ఆఫీసర్ ఇంకో పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? సార్ ప్రభాకర్ సార్ మాట్లాడినారు సార్, ప్రభాకర్ సార్ అరెస్ట్ ఏమన్నారు సార్ అని ఈ పోలీస్ ఆఫీసరు ఇక్కడ పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతూ నేనైనా చేయాలి స్వయం నేనైనా అంటే నైట్ డ్రెస్ మీద బండి సంజయ్ని గుంజుకపోవాలి, నైట్
మరి తా జరగమను.
ఇప్పుడు
డ్రెస్ మీద బండి సంజయ్ని అరెస్ట్ చేసి మొత్తం దింపాలి. ఇది ఎవరు కుట్ర? ప్రభాకర్ ఆదేశాల మధ్య జరిగిన కుట్ర. ఒకరిద్దరు చేసేది కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ అందరు చేసింది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఫోన్ ట్యాపింగ్.
థర్డ్ ప్లేస్కి పోయినరా సంజయ్ గారు?
మా మధ్య అండర్స్టాండింగ్ ఎందుకు ఉంటుంది? ఇక అండర్స్టాండింగ్ ఉంటే మాకు నోటీస్ ఎందుకు వస్తాయి?
బీఆర్ఎస్ ప్రభుత్వం మీద
ఇవ్వాలి మరి ప్రభుత్వం కోరాలి, రాష్ట్ర ప్రభుత్వం కోరాలి, అయితే కోర్టు ఆదేశాలు ఇవ్వాలి.
నాలుగు వారాలు
అట్లా సిబిఐ డైరెక్ట్ ఆదేశాలు గింజ ఎందుకుంటే ఎప్పుడో గుంజుకోపోదు. ఈ ప్రభాకర్ గీ రాచమరి ఇవ్వాలి, గల్లవాటి గుంజుకోపోదు ఇప్పటికీ. ప్రభాకర్ గుంజుకోపోదు, కేసీఆర్ కుటుంబానికి గల్లవాటి గుంజుకోపోదు ఇప్పటికే. గీత రాచమరి అది సమయం మేమేమన్నా.
మీకు సిడ్నీ.
ధన్యవాదాలు.
అంటే మీరు మీరు వెళ్తారా సిటీ దగ్గరికి, వాళ్ళు మీ దగ్గరికి ఎవరు రమ్మన్నారా మీరు?
వాళ్ళు వాళ్ళు ఎట్లా చెప్తారు. ధన్యవాదాలు.